Hello beautiful people, 365 రోజుల్లో డే 3 వ్లాగ్ కి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మా నాన్నగారికి చెప్పులు అయితే కొనబోతున్నాము. మార్నింగ్ లేచి రెడీ అయిపోయి దేవుడి దండం పెట్టుకుని మా అమ్మ నా కోసం తినడానికి పాలు నా బ్రెడ్ పెట్టింది. బ్రెడ్ అయితే క్రంచీ క్రంచీగా చాలా బాగుందన్నమాట. బ్రెడ్ నా పాలు తాగేసిన తర్వాత ఇల్లు ఎక్కడైనా అద్దెకుందేమో చూసి రమ్మన్నది. ఎందుకంటే మా ఇంటి స్లాబ్ అస్సలు బాగాలేదన్నమాట. ఇప్పుడు నేను మా నాన్నగారితో ఎలాగో బజార్కి వెళ్తున్నానని చెప్పేసి ప్రతి వీధి సందు తిరిగాను ఇల్లు కోసం, కానీ ఎక్కడ ఇల్లు దొరకలేదు. బట్ ఈ పువ్వులు మాత్రం బాగా నచ్చినాయి. ఇల్లు కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక ముస్లిం స్ట్రీట్ కూడా వచ్చాము. మా నాన్నకి వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్ దొరికారు. అయ్యో పాపం, ఈ కుక్కని ఎలా కొట్టేశారు చూడండి. ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు తాటిచెట్లపాలెం నుంచి కంచరపాలెం వెళ్లే కింద రోడ్లోని నాకు ఈ షూస్ నా చెప్పులు షాప్ అయితే కనిపించింది అనమాట. నాకు ఇక్కడ ఓ చెప్పులు నచ్చినాయి. ఆ చెప్పులు మా నాన్నకి ఇస్తే మా నాన్న చూసిన తర్వాత దాన్ని రిజెక్ట్ చేశాడు, బాగాలేదంట చెప్పులు. ఓ 10 నిమిషాలు బాగా కష్టపడి వెతికితే మా నాన్నకి నచ్చిన చెప్పులు అయితే దొరికినాయి. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది. నేను నా డబ్బులతో మా నాన్నకైతే చెప్పులు కొని ఇచ్చాను. చిన్నప్పుడు చాలా వస్తువులు కొనేవాడు మా నాన్న. డబ్బులు లేకపోయినా కూడా ఆయన జోబులో నుంచి తీసుకొని మాకు ఖర్చులు పెట్టేవాడు అనమాట. ఈ మాప్ గాని ఇంట్లో కొనకపోయి ఉంటే. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.